హే గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే, అఫ్ కోర్స్ చూస్తేనే అందరికీ అర్థమైపోయి ఉంటుంది, వినాయక చవితి మా ఇంట్లో ఎలా జరుపుకున్నాము ఏంటి అని చెప్పేసి. చాలా చాలా బాగా జరిగిందండి మా ఇంట్లో పూజ అయితే. పెళ్ళైన తర్వాత మా మొదటి పూజ కదా. యాక్చువల్లీ నాకు పెళ్ళికి ముందు అసలు పూజలు అవన్నీ చేయడం అస్సలు తెలియదు. అసలు కనీసం నాకు దీపం ఎలా పెట్టాలనేది కూడా తెలియదు అనమాట. కానీ నా ఓన్గా ఈ పూజ మొత్తం చేస్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో పెళ్ళైన తర్వాత నా మొదటి పూజ ఎలా ఉంది ఏంటని చెప్పి మొత్తం క్లియర్గా చెప్తాను, ఎక్కడ మిస్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఏంటంటే ఇలాంటి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో అయితే వచ్చేస్తాయి అనమాట. సో రేపు వినాయక చవితి అనగా ముందు రోజే కొన్ని కొన్ని పనులు అయితే నేను చేసేసుకున్నాను, ఎందుకంటే నెక్స్ట్ డేకి కొంచెం టైం సేవ్ అవుతుంది అని చెప్పేసి. అందులో ఏమేమి చేసుకున్నానంటే, ముందు రోజే నేను ఇల్లు మొత్తం తుడిచేసుకొని క్లీన్ చేసేసుకున్నాను, అంటే ఒత్తేసుకున్నాను అనమాట. దాని తర్వాత వినాయకుడికి అంటే సరిపడా మాల, పువ్వుల మాల ఏంటంటే వినాయకుడికి సరిపడా దారం తీసుకొని దానికి ఏంటంటే ఒక మూడు రకాల పువ్వులు అనమాట. నందివర్ధనం పువ్వులు, ఇంకా పసుపు కలర్ పువ్వులు, మందార పువ్వులు ఉంటాయి కదా, వీటన్నిటితో ఏంటంటే నేను వినాయకుడికి మాల కడుతున్నాను అనమాట. చూసారు కదా, ఆ నందివర్ధనం ఇంకా పసుపు కలర్వి, రెడ్ కలర్వి మొత్తం అన్నీ. ఇది ఫైనల్ లుక్ మనది. అండ్ ముడి కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ దేవుడికి పెట్టేటప్పుడు వేసుకుంటే ఏంటంటే అది సరిగ్గా ఉంటుందో ఉండదో అని చెప్పేసి ముడి కూడా ఇప్పుడే పెట్టేసుకుంటున్నాను అనమాట. బాగా వచ్చింది కదా, అంటే చాలా క్యూట్గా సింపుల్గా వచ్చిందనమాట, చాలా చిన్నది. దేవుడికి ముందుగానే నేను సరిపడా దారం తీసుకున్నాను, ఎందుకంటే పర్ఫెక్ట్గా రావాలి అని చెప్పేసి. ఇది అయిపోయిన తర్వాత పాలవెల్లి ఉంటుంది కదా, సో పాలవెల్లిని చాలామంది ఏం చేస్తారంటే నార్మల్గా ఎలా అయితే కొన్నామో అలానే పెట్టేస్తూ ఉంటారు. లేదంటే కొంత కొంతమంది ఏం చేస్తారు, కలర్ కలర్ పేపర్స్వి వ్రాపర్స్ అవి ఉంటాయి కదా, కొంచెం కలర్ వ్రాపర్స్ అవి ఉన్నవి చుట్టి కొంతమంది రీసెంట్గా అమ్ముతున్నారనమాట. సో అలాంటివి తెచ్చి పెట్టేస్తూ ఉంటారు. సో అలా కాకుండా ఇలా చెక్కది తీసుకోండి, కొనుక్కోండి. ఇయర్ అయిపోయింది ఫర్ సపోజ్ చెప్తున్నాను, నెక్స్ట్ ఇయర్కైనా సరే మీకు యూజ్ అవుతుంది కదా. సో ఇలాంటి చెక్కది తీసుకోండి, చెక్కది చేస్తుంది ఉంటుంది కదా. సో ఇలాంటిది తీసుకొని మొత్తం పాలవెల్లి అంతటికీ కూడా పసుపునైతే రాసుకోవాలన్నమాట. పసుపులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు పసుపుతో ఏంటంటే మనం ఈ పాలవెల్లి మొత్తం అంటే ఎక్కడ బొల్లులు బొల్లులుగా లేకుండా, అంటే గ్యాప్స్ లేకుండా అనమాట, గ్యాప్స్ లేకుండా మొత్తం పాలవెల్లి మొత్తాన్ని రాసుకోవాలి. ఇలా పాలవెల్లికి పెట్టుకుంటే చాలా మంచిదనమాట. చూసారు కదా, మనకి ఎక్కడ గ్యాప్స్ అలాంటివి ఏం లేకుండా కూడా నేను ఏంటంటే పాలవెల్లి మొత్తానికి అటువైపు ఇటువైపు అనమాట, బోత్ సైడ్స్ కూడా మనం పసుపుని బాగా నిండుగా రాసుకోవాలన్నమాట. అప్పుడే మనకి చాలా బాగుంటుంది పాలవెల్లి. సో ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇలా కాదు, ఇలా కాకుండా దీనికి ఏంటంటే పసుపు బొట్లు ఉంటాయి కదా, ఇంకా పసుపు రాసేసాం కదా, కుంకుమ బొట్టు అనమాట. కుంకుమ బొట్టుతో ఏంటంటే పాలవెల్లి మొత్తాన్ని అటువైపు ఇటువైపు అనమాట, బోత్ సైడ్స్ కూడా మనం ఇలా కుంకుమ బొట్టులతోని అలంకరించుకోవాలన్నమాట. సో పాలవెల్లిని ఎప్పుడైనా ఇలానే కట్టాలండి. మొత్తం పసుపు రాసుకొని మొత్తం అంతా మంచిగా అలంకరించుకొని అప్పుడు దీనికి పళ్ళు అవి కడతా ఉంటారు. ఇలా కడితే చాలా మంచిదనమాట. చూసారు కదా, నేను బోత్ సైడ్స్ కూడా కుంకుమతో చూసారా, పసుపు రాసి మనం కుంకుమ పెట్టగానే ఎంత మంచి లుక్ వచ్చిందో కదా ఇది మనకి. ఇప్పుడు మనం దీనికి మళ్ళీ ఏం చేయాలంటే బియ్యం పిండి ఉంటుంది కదా, వరి పిండి అంటారు, బియ్యం పిండి. సో ఆ బియ్యం పిండితో కూడా మనం ఏంటంటే ఈ కుంకుమ బొట్లు పెట్టుకున్నాం కదా మనం. సో ఈ కుంకుమ బొట్లు పెట్టుకున్న మధ్యలో ఏంటంటే బియ్యం పిండితో కూడా బొట్లు అనేది పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడు ఈ పాలవేళ్ళకి మనం పళ్ళు అవి కట్టుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే చాలా మంచిది. కానీ చాలామంది తెలియక నార్మల్గా కట్టేస్తూ ఉంటారు, తెలియక చేసింది కాబట్టి. ఒకవేళ మీరు ఎవరైనా ఇలా తెలియక చేస్తున్నా ఈసారి నుంచి ఇలా చేసుకోండి. లేకపోతే మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా ఈ మంచి విషయాన్ని షేర్ చేయండి. చాలా మంచిది ఇలా కట్టుకున్నట్లయితే. నేను దీన్ని కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను ముందు రోజే, ఎందుకంటే అది కొంచెం పెద్ద ప్రాసెస్ కదా పసుపు రాసి బొట్లు పెట్టడం అంటే. ఫ్రూట్స్ అవి మాత్రం నేను నెక్స్ట్ డే కడతాను అనమాట, ఎందుకంటే అది నాకు ప్రాపర్గా కట్టడం రాదు, మా ఆయనే కట్టాలి. సో నేను ఇంకా నెక్స్ట్ డే మార్నింగే లేచి ఇలాగ స్నానం అది చేసేసాను. దట్టు ఎర్లీగా రాలేదు కదా పూజ, so eleven to one thirty వచ్చింది కాబట్టి సో కొంచెం సెవెన్ థర్టీ ఆ టైంకి నేను ఏంటంటే మొత్తం పనులు స్టార్ట్ చేశాను అనమాట. ముందుగా నేను ఏంటంటే ఇలా ప్రసాదాలు చేసేసుకుంటున్నాను. పులిహోర ఇంకా ఆడిది పెడతారు కదా, ఇవి కూడా బియ్యంతో చేసిన ప్రసాదాలు ఏవైనా వినాయకుడికి చాలా ఇష్టం. ఇంకా ఉండ్రాళ్ళు అవన్నీ చాలా ఇష్టం కదా. సో ఇలాగ ఏంటంటే నేను ఒక ఐదు రకాల ప్రసాదాలు అయితే చేసుకున్నాను అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత వినాయకుని పెట్టే బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, దాన్ని డెకరేట్ చేసుకోవడానికి నేను ఏంటంటే ఇలాగ మామిడాకుల్ని ఇంకా ఇలాగ అట్ట ముక్క ఉంటుంది కదా, అట్ట అంటే కొంచెం పేపర్ థిక్గా ఉండేది ఉంటుంది కదా, సో దానికి నేను ఏంటంటే ఇలా స్ట్రైట్గా పెట్టుకొని మామిడాకులకి మొత్తం ఒకే సైజులో మామిడాకులు తీసుకున్నాను అనమాట. తీసుకొని వాటిని బాగా వాష్ చేసేసి అప్పుడు డబల్ టేప్ ఉంటుంది కదా, ఈ ఐడియా యాక్చువల్లీ నా ఓన్ది కాదు, నేను ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తున్నప్పుడు నాకు వచ్చిందనమాట. అంటే ఒక రీల్ వచ్చింది, నాకు చూడగానే బాగా అనిపించింది. ఆవిడ మాత్రం చాలా ఈజీగా చేసింది, కానీ అంత ఈజీ కాదు. యాక్చువల్లీ డబల్ టేప్ యూజ్ చేసేదానికన్నా అల్పిన్స్ యూజ్ చేస్తే చాలా ఈజీ అండ్ చాలా బాగా అవుతుంది కూడా. డబుల్ టేప్ వల్ల ఏంటంటే ఇక్కడ ఆకుకి అండ్ ఆ మనం పెట్టిన అట్ట ముక్కకి సరిగ్గా అదేంటంటే అంటుకోవట్లేదు అనమాట. అట్ట ముక్కకి బాగానే అంటుకుంటుంది, కానీ ఇక్కడ మనం పైన పెట్టేది ఆకు కదా, సో కొంచెం టైం తీసుకుంటుంది, లేకపోతే ఊడిపోతున్నాయి అన్నమాట కొంచెం త్వరగా. అలా కాకుండా మనం అల్పిన్స్తో పెట్టుకున్నాం అనుకోండి చాలా ఈజీగా అవుతుంది. అండ్ ఇలాగ ఆకులతో నేను మొత్తం తయారు చేసేసుకొని చుట్టూ ఏంటంటే ప్లాస్టిక్వి బంతి పువ్వులు ఉంటాయి కదా, సో వాటిని ఏంటంటే ఇలా చుట్టూ పెట్టేసుకున్నాను అనమాట. గ్యాప్స్లో ఏంటంటే ఫ్లవర్స్ పెడదాం అనుకున్నాను, కానీ ఇంకా నాకు టైం అనేది సరిపోలేదు. సో అందుకని చెప్పి ఇంకా గ్యాప్స్లో ఏంటంటే ఏం పెట్టలేదు. ఇదే నా ఫైనల్ డెకరేషన్ అనమాట. బాగుంది కదా, బాగా వచ్చింది. ఇప్పుడు ఏంటంటే వినాయకుని పెట్టడానికి కింద ప్లేట్ ఉంటుంది కదా, సో దాంట్లో ఫస్ట్ దాంట్లో ఏంటంటే ఒక ప్లేట్ పెట్టి గరిక పెట్టి పువ్వులు పెట్టాను అనమాట. సెకండ్ దాంట్లో ఏంటంటే వాటర్ వేసి కొంచెం చామంతి పువ్వులు వేసాను. దానిపైన మళ్ళీ ఇంకో బౌల్లో బియ్యం వేసేసి దానిపైన వినాయకుడిని ప్రతిష్ఠించారనమాట. ఇది మన లుక్, ఫైనల్ లుక్ వినాయకుడిది ఇదనమాట. మనకి బ్యాక్గ్రౌండ్ చూసారు కదా, ఇందాక మీకు చెప్పాను కదా అది. అండ్ కిందన పువ్వులతో డెకరేట్ చేశాను కదా గరిక పువ్వులతోని. అండ్ పైన అంతా కూడా పాలవెల్లి పైన పళ్ళు కట్టేసాము చూసారు కదా, పసుపు అవన్నీ ఎంత బాగా కనిపిస్తుందో చూడండి పాలవెల్లి. సో అన్ని రకాల పళ్ళు దాన్ని కట్టేసి పైన మొత్తం గరిక ఇంకా ఉంటాయి కదా పత్రులు అవన్నీ పెట్టేసామన్నమాట. చెరుకు కూడా ఏంటంటే చెరుకు మేము మా ఇంట్లోనే ఉంటుంది, అంటే మేము లైక్ పండించడం కాదు, జస్ట్ మేము సరదాగా వేసుకున్నాము, కానీ చాలా బాగా పండిందనమాట చెరుకు. సో అది కూడా మేము ఏంటంటే చెరుకు అవన్నీ పెట్టేసి ప్రసాదాలు అవన్నీ పెట్టేసి చాలా బాగా జరిగిందనమాట. ఫైనల్గా మన పూజ అయితే భలే జరిగింది. అసలు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నప్పుడు నేను ఏం చేసేదాన్ని అంటే మా అమ్మకి కాల్ చేసి అడిగేదాన్ని అనమాట. ఇలా ఇలా ఇది ఎలా చేయాలి, అది ఎలా చేయాలి అని చెప్పేసి కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నవి అడిగి, అంటే ప్రసాదాలు చేసేటప్పుడు నాకు ప్రాపర్గా రావు కదా, సో అందుకని చెప్పి మా అమ్మకి ఫోన్ చేసి ప్రసాదాలకి వాటికి అడిగేదాన్ని అనమాట. అది మొత్తం బాగా వచ్చాయి అనమాట. టేస్ట్లు అన్నీ కూడా నేను ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి మొత్తం అన్నీ కూడా. నాకు అదే మంచి హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం నా చేతులతో పూజ మొత్తం చేశాను కదా, నాకు భలే అనిపించింది. కొంచెం పీస్గా ప్రశాంతంగా లైక్ ఏంటంటే చాలా బాగా అనిపించింది అనమాట. ఎంత అంటే నేను ఏంటంటే కంగారు పడాను అనమాట. ఒక్కసారి నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను కదా, అసలు చెయ్యగలనా లేదా అని చెప్పేసి. కానీ అలా ఏం లేదు, చాలా బాగా జరిగిందనమాట పూజ. మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. చూసారు కదా మన వీడియో బాగుంది కదా, సో నచ్చినట్లయితే మీరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ పండుగ ఎలా అయిందని చెప్పి నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఓకే, ఇంకా నేనైతే మరి ఉంటాను. Bye bye.